వేషం మారింది, భాష మారింది, అన్నిటికి మించి ప్రవర్తనే మారింది. ఊరమాస లీడర్గా పేరున్న Ambati Rambabu ఇప్పుడు పరమ సాత్వికంగా మారిపోయారు. రాజకీయ ప్రత్యర్థులకు ఫస్ట్ టార్గెట్గా ఉండే Ambati Rambabu ప్రస్తుతం అందరికీ తెగ నచ్చేస్తున్నారు. సొంత సోషల్ మీడియా అకౌంట్ను ఓపెన్ చేసి రోజుకో వీడియో అప్లోడ్ చేస్తున్నారు. 66 ఏళ్ల వయసులోనూ ట్రెక్కింగ్ చేస్తున్నారు. కిచెన్లో గరిటె తిప్పుతున్నారు. వ్యవసాయ క్షేత్రంలో పంటలు సాగు చేస్తున్నారు. కాకపోతే తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ లాగా ఫార్మాలో బంగాళదుంపల సాగుతో కోట్లు సంపాదించడం లేదనుకోండి. 2024లో ఓటమి తర్వాత వైసీపీ ముఖ్య నేత Ambati Rambabu లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. ప్రత్యర్థులపై ఘాటు విమర్శలు, ఊరమాసు డైలాగులతో విరుచుకుపడేలా పల్నాటి బిడ్డ Ambati Rambabu ప్రస్తుతం కోపతాపాలు, రాగద్వేషాలకు అతీతంగా ప్రవర్తిస్తున్నారు. రాజకీయ లబ్ధి కోసం కాకుండా ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతున్నారు. ఎవరిని నొప్పించకుండా కూల్గా పనిచేసుకుపోతున్నారు. బాస్ ఏమంటారో, అనుచరులు ఎలా స్పందిస్తారో ఆలోచించడం మానేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే లోపల ఒకలా బయటకు మరొకలా అయినా బతకడం లేదు. రాజకీయ ప్రత్యర్థుల నుంచి విమర్శలు, సంజన, సుకన్య పేరిట ట్రోలింగ్స్ ఎదుర్కొనే సంబరాలు రాంబాబు కాస్త హంగు ఆర్భటం లేకుండా నేచర్ లవర్గా మారారు. 2024 తర్వాత నుంచి Ambati Rambabu అందరికీ నచ్చేస్తున్నారు. ఈ రాంబాబు చాలా మంచోడు అంటూ అందరూ లైక్ చేయడం మొదలుపెట్టారు. వైసీపీ ఏర్పాటుకు ముందు, ఆ తర్వాత గంభీర స్వరంతో మీడియా ముందు మాట్లాడి తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు సంపాదించుకున్న Ambati Rambabu 2024లో వైసీపీ ఓడిన తర్వాత కూడా అదే స్థాయిలో ఫేమస్ అవుతున్నారు. రాంబాబు స్వరంలో చాలా తేడా వచ్చింది. ఒకప్పుడు దబాయించి అన్స్టాపబుల్ గా మాట్లాడిన అంబటి ప్రస్తుతం లో లెవెల్ వాయిస్ తో ఆచి తూచి అవసరమైన పదాలనే అర్థవంతంగా వాడేస్తున్నారు. దీంతో అంబటికి సోషల్ మీడియాలో ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా పెరిగింది. వైసీపీ ఆవిర్భావ సమయంలో మీడియాలో పొలిటికల్ డిబేట్స్ లో Ambati Rambabu ఎక్కువగా పాల్గొనేవారు. వైఎస్ జగన్ కాంగ్రెస్ ను వీడి వైసీపీ ఏర్పాటు చేయడాన్ని బలంగా సమర్థించేవారు. ప్రత్యర్థి పార్టీలపై ఒంటి కాలుతో లేచేవారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రిగాను పనిచేశారు. అయితే అంతకుముందు ఆయన ఓ పెద్ద అపవాదును ఎదుర్కోవాల్సి వచ్చింది. దానికి ఆయన కూడా తీవ్ర స్థాయిలో బదులిచ్చారు. 1989లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపల్లె నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత మళ్లీ 2019లో సత్తెనపల్లి నుంచి మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్పై విజయం సాధించి శాసనసభలో అడుగుపెట్టారు. ప్రస్తుతం వైసీపీ గుంటూరు వెస్ట్ బాధ్యతలు చూస్తున్నారు. తిరుమల అన్నప్రసాదం అద్భుతమని వాస్తవం మాట్లాడి అందరి మెప్పు పొందారు. అలాగే ప్రత్యర్థులకు సవాళ్లు విసురుతూ తన అనుచర గణంలో ధైర్యం నింపుతున్నారు.
బంధువులు మిత్రులతో కలిసి ఉదయాన్నే తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకున్న తరువాత అన్నప్రసాదశాలకు వెళ్ళి అక్కడ భోజనం చేయాలని అనిపించింది.
ఆ తర్వాత సుమారుగా 1 గంట ప్రాంతంలో అందరం కలిసి అన్నప్రసాదశాలకు వెళ్ళాం. అక్కడే భోజనం కూడా చేశాం. అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం. చాలా అద్భుతమైన భోజనం అది, చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం. తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అంబటి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలి. లా చదివిన అంబటి రాంబాబు కొన్నాళ్లు లాయర్గా ప్రాక్టీస్ చేశారు. ప్రస్తుతం కొన్ని కేసుల్లో ఆయన హైకోర్టులో వాదనలు వినిపిస్తున్నారు. మరో ఆసక్తికర విషయం ఏంటంటే తెలంగాణ సిపిఐ చీఫ్ కూనంనేని సాంబశివరావు, అంబటి రాంబాబులు బెస్ట్ ఫ్రెండ్స్ అంట. అంబటి రాంబాబు ఓ మూవీలో కూడా నటించినట్లు ప్రస్తుతం కొన్ని క్లిప్స్ సర్క్యులేట్ అవుతున్నాయి. స్కూలు, కాలేజీల్లో ఉన్నప్పుడు అంబటి రాంబాబు తుంటరి పనులు చేసేవాడని ఆయన స్నేహితులు చెప్తారు. అంబటి ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే. కింద పడినా మళ్లీ నిలబడేందుకు ఆయన చూపే తెగువ అంతా ఇంతా కాదు. ఇంటిపైకి ప్రత్యర్థులు దండెత్తి వచ్చినా వెరవని మొండి మనిషి. కారుకు అడ్డం తిరిగి బెదిరించినా భయపడకుండా తొడగొట్టి మీసం మెలేస్తే పల్నాటి పౌరుషం తెగువ చూపుతారు.